Hello everyone, welcome back to our channel Akhila Sanjay. మన ఛానల్లో మీకు చాలా రకాల పచ్చళ్ళు అయితే చేసి చూపించాను కదండి. ఇప్పుడు కూడా ఒక మంచి టేస్టీ అయిన roti pachadi గురించి మీకు చెప్పబోతున్నాను అనమాట. అదేం పచ్చడి అనుకుంటున్నారా? Mullangi pachadi అండి. ఇది రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. బయట పెట్టినా కూడా 1 వీక్ వరకు చెడిపోదనమాట. చాలా సూపర్గా ఉండే Mullangi టమోటా pachadi అండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ Mullangi పచ్చడిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, పదండి. ఫస్ట్ అయితే నేనైతే Mullangi అయితే తీసుకున్నానండి. మీకు ఎన్ని ముల్లంగిలు కావాలో అన్ని ముల్లంగిలు అయితే తీసుకోండి. నేనైతే 2 ముల్లంగిలతో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పైన పొట్టునైతే గీరేద్దాము. చూడండి, ఇలా గీరేశాక సన్నగా ముక్కలుగా చాప్ చేసేసుకుందాము. ఇవి Mullangi వేగడానికి కొంచెం టైం పడుతుందండి, కాబట్టి కొంచెం సన్నగా చాప్ చేసుకుంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట మనకి. ఒక్కసారి పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. మీరు తినేటప్పుడు అనుకుంటారు ఇలాంటి టేస్ట్ మిస్ అయ్యామే ఇన్ని రోజులు అనేసి. అంత టేస్టీగా ఉండే Mullangi pachadi టిఫిన్స్లోకే కాదండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలాగ సన్న చాప్ చేసుకున్నాక నేనైతే రెడ్గా పండిన టమోటాలు అయితే తీసుకున్నానండి. తర్వాత స్పైసీగా ఉన్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టేసుకుందాము. ఆ బాండిల్లో మనం chutneyకి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. వేయించుకోవడానికి ఈ 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది మనకి ఆయిల్ అనేది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి Mullangi వేసి వేయించుకుందాము. Mullangi బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, అప్పుడే మనకి లోపల వరకు కుక్ అయ్యి Mullangi మంచి టేస్ట్ వస్తుందన్నమాట chutneyకి. చూసారా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే టర్న్ అవుతున్నాయి కదా. ఇంకొంచెం వేగనిద్దాము. చూడండి, ఇంకొంచెం లైట్గా వేగాలి. చూడండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి టర్న్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడైతే తీసేసుకుందాం మనము. తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము.
చాలామంది Mullangi అంటే ఇష్టం లేదంటారండి, కానీ ఒక్కసారి ఇలాగ చేసి పెట్టండి, Mullangi pachadi కూడా తెలియదు అనమాట. అసలు ముద్దలు ముద్దలు తినేస్తారనమాట. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మనం చెప్పే వరకు తెలియదండి ఇది Mullangi pachadi. చాలామంది సాంబార్లో Mullangi ఏరేసి పడేస్తూ ఉంటారు, కానీ ముల్లంగిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు అన్నీ తీసేసుకున్నాం కదండి, అన్నం తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి గుంటూరు మిర్చి అండి, కొంచెం రెడ్గా మంచిగా ఉంటాయి, కలర్ కూడా బాగా మనకి వస్తుందన్నమాట. ఇవి లైట్గా దూరగా వేగాక ఇప్పుడు ఇందులోకి మనము ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు తీసి పెట్టాము కదండి, అవైతే వేసేస్తున్నాను. ధనియాలు 2 స్పూన్లు అండి, జీలకర్ర 1 టేబుల్ స్పూను, మెంతులు హాఫ్ టేబుల్ స్పూను, ఆవాలు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట. మీకు కొలతలు చెప్తున్నాను చూడండి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందాం మనం. బాగా తీసి పక్కన పెట్టుకున్నాక ఇందులోకి మనం టమోటాలు కూడా యాడ్ చేసుకుందాము. బాగా రెడ్గా పండిన టమోటాలు అయితే మనకి టేస్ట్గా ఉంటాయండి, ట్యాంగినెస్ కూడా బాగుంటుందన్నమాట అందులోకి. తర్వాత ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజుమైన చింతపండు కూడా వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ టమోటాలు కూడా కొంచెం పులుపుగా తీపుగా ఉంటాయి కదా, అందుకని దానికి కొంచెంగా చింతపండు కూడా వేసుకుందాము, బాగుంటుంది. చూడండి బాగా మనకి టమోటాలు అనేవి మగ్గిపోతున్నాయి. చూడండి గుజ్జు గుజ్జుగా అయిపోతున్నాయి మనకి టమోటాలు అనేవి. ఇట్లా ఒత్తితే మనకి జ్యూస్ అనేవి బయటికి రావాలండి, అంతవరకు మంచిగా వేయించుకుందాము. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ చల్లారనిద్దాము. ఈ లోపల Mullangi మనం వేయించుకున్నాం కదండి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇవి చింతపండు, 4-5 ఎల్లిపాయ రెబ్బలు, ఇవి వేయించుకున్న చింతపండు అండి, దాంట్లోంచి తీసి వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ చూడండి కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి బాగా చల్లారిపోయిన టమోటాలు కూడా యాడ్ చేసేసుకుందాము.
టమోటాలు అనేవి బాగా చల్లారిపోవాలండి. దీన్ని కూడా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకుని దీనికి తిరగమాత అయితే పెట్టుకుందాము. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకుందాము. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు అదే బాండిల్ పెట్టుకొని ఇందులోకి తిరగమాతకు సరిపడా ఆయిల్ కూడా వేసేస్తున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు అండి, ఎండుమిర్చి, ఎల్లిపాయల రెబ్బలు కొంచెం లైట్గా వేగనిద్దాము. ఇందులోకి ఇంగువ కొంచెం అంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశానండి. తిరగమాతలో ఇంగువ యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది పచ్చడి అనేది. ఇవి లైట్గా వేగాక ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. కరివేపాకు వేయంగానే స్టవ్ అయితే బంద్ చేసేసేయండి. మనకి ఇంకా ఆయిల్తో హీట్ అవసరం లేదనమాట. ఇప్పుడు మనం chutney ని మొత్తం తిరగమాతలోకి అయితే యాడ్ చేసుకుందాము. అసలు ఈ పచ్చడి పొంగల్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ, దేంట్లోకైనా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. రైస్లోకి అయితే చెప్పనవసరం లేదనమాట, సూపర్గా ఉంటుంది. ఆయిల్ మొత్తం కలిసేటట్టు ఒకసారి తిప్పేసుకుందాము. చూసారు కదా కలర్ ఎంత ఎన్హాన్స్ అయిందో. గుంటూరు మిర్చా మజాకా అంత కలర్ ఉందన్నమాట. కారం కూడా అంతే ఉన్నాయండి, గువ్వ అదిరిపోయిందనమాట, అంత కారంగా ఉన్నాయి మిరపకాయలు కూడా. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుందాము. చూడండి, ఎంతో యమ్మీ యమ్మీ Mullangi pachadi అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్లో ఇంకొక టైప్లో కూడా Mullangi chutney అయితే చేశానండి, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ టైప్లో కూడా Mullangi pachadi చేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఇది ఒక టైప్ అన్నమాట. ముల్లంగిలో చాలా రకాల పచ్చళ్ళు అయితే మనం చేసేసుకోవచ్చు. దీన్ని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని టేస్ట్ చేస్తే అబ్బా అసలు అమృతమే అనుకోండి. ఎన్ని ముద్దలైనా తినేసేయచ్చు. అసలు కర్రీ పక్కన పెట్టి మొత్తం అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేసానండి. నిజం చెప్తున్నాను, ఒకసారి కంపల్సరీ ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే వేయండి. బాయ్.